Guys, welcome back to the channel. So ఇప్పుడు వచ్చేసి మనము బెంగళూరులో ఉన్నటువంటి సింపుల్ ఎనర్జీ దగ్గర అయితే ఉన్నాము. సో ప్రజెంట్ మనకి వీళ్ళ జెన్ 1.5 వెహికల్స్ అయితే మనకి లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో మనము మెయిన్ ప్రైస్ గురించి మాట్లాడుకుందాము. వీళ్ళ ఇంట్రడక్టరీ ప్రైస్ ఏదైతే ఉందో, సో ఈ ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే 1.69 lakhs, అంటే మనము 1.70 lakhs ex showroom ప్రైస్తో మనకి ఇవైతే రావడం జరుగుతుంది. అండ్ వీళ్ళు ప్రామిసింగ్ చేస్తున్న రేంజ్ ఏదైతే ఉందో ఇది ఐడిసి రేంజ్ 248 కిలోమీటర్స్ మనకి రేంజ్ అయితే చెప్తున్నారు. ఇది మనకి రియల్ వరల్డ్లోకి వచ్చేటప్పటికి 185 కిలోమీటర్స్ వస్తుందని చెప్తున్నారు. బట్ మనము రియల్ టైమ్గా మనం రైడ్ చేసినప్పుడు మనము 162 అబోవ్ అయితే వేసుకోవచ్చు. సో 160 నుంచి 165, 170, సో ఆ రేంజ్లో అయితే వేసుకోవచ్చు. బట్ వీళ్ళు చెప్తున్న రియల్ రేంజ్ వచ్చేటప్పటికి మనకి 185 కిలోమీటర్స్ అయితే చెప్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి కలర్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇక్కడ మనకి అవైలబుల్ కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ దీంట్లో మనకి ఒక ఇక్కడ మనకి రెడ్ వస్తుంది కదా, దీంట్లో మనకి బ్లాక్ వచ్చేటువంటి డ్యూయల్ టోన్ కలర్ కూడా మనకి దీంట్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మెయిన్లీ ఇది వచ్చేటప్పటికి మనకి 5 kilowatt fixed and removable battery packs వస్తుంది. సో ఏదైతే 3.7 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ ఉందో ఇది మనకి ఫ్లోర్ బోర్డ్ స్పేస్ దగ్గర ఉంటుంది. ఇది మనకి ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్ అనమాట. అండ్ రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్ ఏదైతే ఉందో ఇది మనకి బూట్ స్పేస్లో అయితే ఇస్తారు. 1.7 కిలోవాట్కి సంబంధించినటువంటి బ్యాటరీ ప్యాక్ అయితే మనకి దీంట్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ దీని యొక్క టాప్ స్పీడ్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి 105 కిలోమీటర్స్ అయితే దీని యొక్క టాప్ స్పీడ్గా అయితే ఉండబోతుంది. అండ్ దీంట్లో మనకి ఒక మోడ్స్ అయితే ఉన్నాయి. So dash mode, sonic mode and eco mode అని ఇట్లా మనకి కొన్ని మోడ్స్ అయితే ఉన్నాయి. మీరు కనుక ఒకవేళ 70% అబోలో ఉంటే మాత్రమే మీకు ఈ సోనిక్ మోడ్ అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేయగలరు. కానీ సోనిక్ మోడ్లో మీరు ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు మాత్రం మీకు నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. అదే మీరు నార్మల్గా ఉన్నప్పుడు మాత్రం మీకు అంత ఎక్స్పీరియన్స్ అయితే ఉండదన్నమాట. అంటే ఈ మోడ్స్ కూడా ఎలా వర్క్ అవుతున్నాయి అంటే బ్యాటరీ పర్సంటేజ్ని బట్టి మనకి మోడ్స్ అయితే వర్క్ అవుతున్నాయి. మీరు 70% అబోవ్ ఉన్నట్లయితే సోనిక్ మోడ్ వర్క్ అవుతుంది. తర్వాత డాష్ మోడ్ వచ్చేటప్పటికి మీకు 50% కంటే అబోవ్ ఉన్నట్లయితే మీకు ఛార్జింగ్ అనేది అప్పుడే మీకు డాష్ అనేది వర్క్ అవుతుంది. ఇలా మోడ్స్ అనేవి మీ ఛార్జింగ్ డిక్రీజ్ని బట్టి మీకు చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అండ్ దీంట్లో వచ్చేసి మనకి TPMS కూడా ప్రొవైడ్ చేశారు. టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇన్ కేస్ మనకి దీంట్లో చెప్పుకోవాలి అంటే మనకి బ్లూటూత్ ఆప్షన్ కూడా ఇచ్చారు. ఇన్బుల్ట్ నావిగేషన్ కూడా మనకి దీంట్లో అయితే ప్రొవైడ్ చేశారు. కాల్స్, SMS, music ఇలా మనకి అన్ని ఆప్షన్స్ అయితే దీంట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో గైస్, మీరు ప్రజెంట్ ఇక్కడ కలర్స్ అయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి మ్యాటీ బ్లాక్ కలర్ అనమాట. చూడడానికి బాగుంది, బట్ మనము దగ్గరకు వచ్చి చూసినప్పుడే ఇది బాగుంటుంది. దూరం నుంచి అయితే మనకి అంత బాగా అయితే అనిపించట్లేదు. బట్ ఇది వచ్చేసి మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇది మనకి సింపుల్ వన్లో మనం ఏ కలర్ చూసినా మనకి ఎక్కడ చూసినా సరే ఈ కలరే కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి చూడగానే కొంచెం ఏథర్ లుక్ లా అనిపిస్తుంది. కాకపోతే షార్ప్ ఎడ్జెస్ లుక్స్ అయితే మనకి ఇక్కడైతే కనిపిస్తున్నాయి. అండ్ దీంట్లోనే మనకి ఇది ఒక కలర్ అనమాట. రెండు కూడా మనకి సేమ్ అయితే ఉన్నాయి. బట్ దీంట్లో మనకి కొంచెం బ్లాక్ వచ్చే కలర్ అయితే ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇది మనకి దాంట్లోనే బ్లాక్ అనమాట. అన్ని కూడా మనకి డ్యూయల్ టోన్ కలర్స్ అయితే వస్తున్నాయి. సో ఆ డ్యూయల్ టోన్ మరీ ఎక్కువ ఏం లేకుండా ఏదైతే వాళ్ళు కలర్ తీసుకున్నారో ఆ పికప్ కలర్ అనేది మనకి ఆల్మోస్ట్ 80% అయితే యూజ్ చేశారనమాట. సో వెహికల్ సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసేద్దాం మనం. సో ఫస్ట్ మీరు ఈ కలర్ని చూద్దాము మనము, ఎందుకంటే ఇక్కడ మనకి ఒక మ్యాట్ బ్లాక్ కూడా ఉంది. అండ్ ఇది చూసేద్దాము. సో ఏదైతే మీరు ఫ్రంట్లో చూస్తున్నారో, సో ఫ్రంట్లో వచ్చేసి మనకి డిస్క్ బ్రేక్ అయితే ఆఫర్ చేస్తున్నారు, మీరు చూడొచ్చు. సో ఫ్రంట్లో డిస్క్ బ్రేక్ అయితే ఇచ్చారనమాట. 90/90 సెక్షన్ టైర్, ఇది కూడా మనకి 12 ఇంచెస్ టైర్ అయితే ఇచ్చారు. అండ్ ఫ్రంట్లో మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు. అండ్ మనము ఫ్రంట్లో చూసుకున్నట్లయితే మనకి LED lights అయితే ఇచ్చారనమాట. ఇవి మనకి LED lights and LED indicators కూడా ఇచ్చారు. అండ్ లైటింగ్ కూడా మనకి డిజైన్ అనేది చాలా బాగుంది. అండ్ మనం ఇక్కడ ఫ్రంట్లో చూసుకున్నట్లయితే ఎల్ఈడి డిఆర్ఎల్ లైట్స్ అయితే ఇవ్వడం జరిగింది.
135 వస్తుందండి ఫుల్ రేంజ్ అనమాట పెట్రోల్.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇంటిగ్రేటెడ్ డిఆర్ఎల్ లైట్స్ లాగా మనకి ఇక్కడైతే కనిపిస్తూ ఉన్నాయి.
అండ్ డాష్ మోడ్లో మనకి 110కి పడిపోతుంది రేంజ్.
సో ఇప్పుడు మనము బ్యాక్ సైడ్కి వచ్చేద్దాం. సో బ్యాక్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ కూడా మనకి ఇక్కడ డిస్క్ బ్రేక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. Same 12 inches wheel, 90/90 tyre section tyre అయితే మనకి కనిపిస్తుంది. ఇక్కడ మోనోషాక్ స్వింగ్ ఆర్మ్ అయితే మనకి ఎక్కడైతే కనిపిస్తుంది, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మోటార్ అనమాట. సో మోటార్ అయితే మీకు ఇక్కడైతే కనిపిస్తుంది. అండ్ ఏదైతే వీళ్ళు బ్యాటరీ యూజ్ చేస్తున్నారో, సో which is వీళ్ళు ఏం చెప్తున్నారంటే 8 ఇయర్స్ వరకు వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అది మోటార్ పైన కావచ్చు, అది మీకు బ్యాటరీ పైన కావచ్చు. సో మార్కెట్లో ఫస్ట్ టైం మేమే 8 ఇయర్స్ వరకు మీకు వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నామని చెప్తున్నారు. అండ్ బ్యాక్ సైడ్కి వచ్చేద్దాం. సో బ్యాక్ సైడ్ కానీ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే కనిపిస్తుంది, మీరు చూసుకోవచ్చు. ఇండికేటర్ లైటింగ్ సెటప్ కూడా మీకు కొంచెం ఇన్బుల్ట్గా అయితే కనిపిస్తుంది, మీరు చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకి బెల్ డ్రైవ్తో వస్తుంది ఇక్కడ. అండ్ ఏదైతే మనకి శారీ గార్డ్ ఉంటుందో ఆ శారీ గార్డ్ కూడా మీకు అంత క్వాలిటీ లేనప్పటికీ సో శారీ గార్డ్ అయితే మనకి ఎక్కడైతే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ మీకు లెగ్ స్పేస్ ఏదైతే ఉందో, మీరు ఒకవేళ ఫుట్ పెట్టుకోవాలనుకుంటే ఫుట్ రెస్ట్ అనేది ఇన్బుల్ట్గానే ఉంటుంది. సో ఇక్కడ మీరు ఇన్బుల్ట్ మీకు ఇక్కడైతే కనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఫైనల్లీ మనము సీటు గురించి అయితే మాట్లాడుకుందాం. సో సీటు గురించి మాట్లాడుకున్నట్లయితే సీట్ వచ్చేసి మనకి ఇద్దరికైతే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ మీరు ఏదైతే పెట్రోల్ వెహికల్స్లో చూస్తుంటారో సో అలాంటి గ్రాబ్ రైల్ అయితే మీరు ఇక్కడైతే చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు మనం కన్సోల్ దగ్గరికి అయితే వచ్చేద్దాం. సో కన్సోల్ అయితే చూడడానికి మనకి చాలా యూనిక్గా అయితే కనిపిస్తుంది కదా, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఒక ట్యాబ్ ప్లేస్ చేసినట్టుగా అయితే మనకి కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి కీస్ అయితే ఉన్నాయి. కీస్ అయితే మనకి చూడడానికి ఈ విధంగా ఉంటాయి. సో కీస్ అయితే ఒకసారి ఆన్ చేద్దాము. సో ఆన్ చేసాం, మనకి ఇక్కడ వెహికల్ అయితే ఆన్ అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, సింపుల్ వన్ అని అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఎవ్రీ డీటెయిల్ అయితే మనకి డీటెయిలింగ్ అయితే కనిపిస్తుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎక్కువలో ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది, 190 కిలోమీటర్స్ వస్తుందని చూపిస్తుంది. అండ్ మనము రైడ్ మోడ్కి వెళ్ళామంటే రైడ్ మోడ్లో ఎంత వస్తుంది, ఎవ్రీథింగ్ అయితే మనకి ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి ఒక యూనిక్ సంబంధించినటువంటి బటన్ అయితే ఇచ్చారు. సో ఈ బటన్ ద్వారా అన్ని మనం ఇక్కడ నుంచి అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. Turn by turn navigation system అయితే దీంట్లో రావడం జరుగుతుంది. అలాగే బ్లూటూత్ కనెక్టివిటీ ద్వారా ఏదైతే సింపుల్ వన్ యాప్ ఉందో ఆ యాప్ ద్వారా మీరైతే కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇవైతే మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఏదైతే మనము డిస్ప్లే చూస్తున్నామో, సో డిస్ప్లేలో వచ్చేసి మనకి ఇక్కడ టైం అయితే కనిపిస్తుంది. ఇక్కడ నెట్వర్క్కి సంబంధించినటువంటి చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకి ఏదైతే సైడ్ స్టాండ్ అలర్ట్ కూడా మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. అండ్ ఎవ్రీథింగ్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు ట్రిప్ మీటరు, ఓడోమీటర్, యావరేజ్, అలాగే మీరు ఇక్కడ కొన్ని రైడ్ మోడ్స్ చూసుకున్నట్లయితే జస్ట్ మనకి ఇక్కడ సోనిక్ మోడ్ అనమాట. ఇది ఎస్ అని ఉండేది. ఒకవేళ మీరు కనుక 70% ఛార్జింగ్ దగ్గరకు వచ్చేసారు అంటే సోనిక్ మోడ్ అయితే మీకు అక్కడి నుంచి పనిచేయదు అనమాట. ఓన్లీ 70 to 100 ఉన్నప్పుడే మీకు ఈ సోనిక్ మోడ్ అయితే పనిచేస్తుంది. సోనిక్ మోడ్ ఖచ్చితంగా మీరు ఎక్స్పీరియన్స్ చేయాల్సింది, ఎందుకంటే చాలా బాగుంటుంది సోనిక్ మోడ్ అనేది. అండ్ దీని యొక్క టాప్ స్పీడ్ వచ్చేసి మనకి 105 అనమాట. సో 105 కిలోమీటర్ల టాప్ స్పీడ్తో ఇది రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనకి 70కి వచ్చేసామంటే 70 నుంచి ఆల్మోస్ట్ మనము ఒక 50 అలా వచ్చేసామంటే మనకి డ్రైవ్ మోడ్ అయితే పనిచేస్తుంది అనమాట. సో ఆ తర్వాత ఎప్పుడైతే మనకి అంతకంటే బ్యాటరీ లో అవుతుందో డ్రైవ్ మోడ్ అయితే పనిచేయదు. ఆ తర్వాత మనకి ఇక్కడ రైడ్ మోడ్ అయితే ఉంది. సో ఇట్లా మనకి ఈ మూడు మోడ్స్ అయితే వస్తున్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఎకోలో ఉంది ప్రజెంట్. సో ఎకోలో ఉన్నప్పుడు మనకి ఎంత వస్తుంది అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. 190 కిలోమీటర్స్ ఎవ్రీ రైడ్కి సంబంధించినటువంటి డీటెయిల్ అయితే మనకి కనిపిస్తుంది. మనము ఏ మోడ్లో ఉన్నామంటే ఎంత రేంజ్ వస్తుంది అనేది ఎవ్రీథింగ్ అయితే మనకి ఇక్కడైతే చూపిస్తుంది అనమాట. ఇంతేకాదు దీంట్లో వచ్చేసి మనకి TPMS అయితే ఉంది, టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ కూడా ఉంది. ఒకవేళ మీరు టైర్ ప్రెషర్ కూడా చూసుకోవాలంటే దీంట్లో నుంచి అయితే చూసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కటి అయితే మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఓనర్షిప్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్, లైసెన్స్, And vehicle insurance ఇవన్నీ కూడా మనం ఇక్కడైతే స్టోర్ చేసుకోవచ్చు. అన్ని కూడా మనకి ఇక్కడైతే కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ వెహికల్ చూసుకున్నట్లయితే వెహికల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా మనం ఇక్కడైతే చూసుకోవచ్చు. ఎంత దూరం తిరిగాము అండ్ టైర్ ప్రెషర్ ఫ్రంట్లో ఎంత ఉంది, బ్యాక్లో ఎంత ఉంది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో ఫ్రంట్లో 30 ఉంది, బ్యాక్ సైడ్ 32 ఉంది. సో ఎవ్రీథింగ్ ఎంత ఉంది ఏంటి అనేది TPMS ఏదైతే టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ ఉందో ఇది మనకి ఎంత ఉందని ఇక్కడైతే కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఏదైతే బ్యాటరీ ఉందో, సో మెయిన్ బ్యాటరీ ఎంత ఉంది, పోర్టబుల్ బ్యాటరీ ఎంత ఉంది అనేది కూడా మనకి ఇక్కడ ఛార్జింగ్ స్టేట్ అయితే చూపిస్తుంది, మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. అండ్ ఏదైతే మనకి మెయిన్ బ్యాటరీ అనేది 99% ఉంది, పోర్టబుల్ బ్యాటరీ అనేది 100% ఉంది. పోర్టబుల్ బ్యాటరీ వచ్చేసి మనకి బూట్ స్పేస్లో అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ మెయిన్ బ్యాటరీ వచ్చేసి మనకి ఫ్లోర్ బోర్డ్ దగ్గర అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనము కస్టమైజేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి బ్రైట్నెస్ అడ్జస్ట్మెంట్ కూడా మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. అండ్ బ్రైట్నెస్ అడ్జస్ట్మెంట్తో పాటు మీకు ఇక్కడ ఆటో బ్రైట్నెస్ కూడా ఇచ్చారు. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేకాదు మన మొబైల్ ఏ విధంగా థీమ్స్ అయితే సెట్ చేసుకుంటామో అదే విధంగా ఇక్కడ మనము థీమ్స్ అయితే మనకి కొన్ని ఇచ్చారు. సో అవి అయితే సెట్ చేసుకోవచ్చు. అండ్ సో ఇక్కడ మనకి turn indicators, parking assist, welcome light, exit light, drop safe ఇవన్నీ కూడా మనకి దీంట్లో ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ మనం కనెక్టింగ్ కనుక చూసుకున్నట్లయితే ఇందాక మీకు చెప్పినట్లుగానే బ్లూటూత్ కనెక్టివిటీ ఆప్షన్ అయితే మనకి ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని అదర్ ఆప్షన్స్ కూడా ఇచ్చారు, లైక్ ఇన్కమింగ్ కాల్స్ కానివ్వండి, ప్లే మ్యూజిక్ కానివ్వండి, ఈ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో మన మొబైల్ నోటిఫికేషన్స్ అవి కూడా మనకి ఇక్కడైతే డిస్ప్లే చేస్తుంటాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనము కస్టమైజేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఎమర్జెన్సీకి సంబంధించిన కాంటాక్ట్ అయితే మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేస్తారు. సో ఇది ఎమర్జెన్సీ కాంటాక్ట్ అనమాట. ఇక్కడ మనం సిస్టమ్ ఇన్ఫో చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ వర్షన్ మీద రన్ అవుతుంది ఏంటి అనేది మనం ఇక్కడైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ వచ్చేసి మనకి సూపర్ స్టాక్ 1.5.0 అనేది మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. సో ఇది మనకి అప్డేట్స్ కావాలంటే ఇక్కడ నుంచి అయితే మనం చేసుకోవచ్చు అనమాట. ఎవ్రీథింగ్ అయితే మనకి ఇక్కడైతే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇకపోతే మనము బూట్ స్పేస్ ఓపెన్ చేయాలంటే యాంటీ క్లాక్ వైజ్లో మనము లాక్ను ఓపెన్ చేసినట్లయితే మనకి బూట్ స్పేస్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది బూట్ స్పేస్ అనమాట. బూట్ స్పేస్లో వచ్చేసి మనకి ఫ్రంట్ మనము ఓపెన్ చేసి చూడగానే మనకి కొంచెం లార్జ్కి సంబంధించినటువంటి LED light అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. బూట్ లైట్ అనమాట. ఇది రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఓబీడీకి సంబంధించినటువంటి పోర్ట్ అయితే మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారు. సో ఛార్జింగ్ సాకెట్ మనకి బూట్లో అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో మీరు ఫుల్ ఫేస్ హెల్మెట్ కూడా చాలా ఈజీగా అయితే క్యారీ చేయొచ్చు. 30 litres of boot space అయితే మనకి ఇక్కడైతే కనిపిస్తుంది అనమాట. ఇది ఒకవేళ మీరు రిమూవ్ చేయాలంటే ఇక్కడ మీరు పుష్ చేస్తే మనకి ఇదైతే రిమూవబుల్ అవుతుంది అనమాట. మీరు ఛార్జింగ్ పెట్టుకోవాలంటే దీని నుంచి అయితే ఛార్జింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనకి స్టాండర్డ్ ఛార్జింగ్ అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది స్టాండర్డ్ ఛార్జింగ్ తో రావడం జరుగుతుంది. సో మనం హ్యాండిల్ బార్ దగ్గరికి వచ్చేద్దాం. సో హ్యాండిల్ బార్ దగ్గర కనుక చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ మనం లెఫ్ట్ సైడ్కి వచ్చేసామంటే ఇక్కడ హై బీమ్ లో బీమ్ సంబంధించిన ఇండికేటర్స్ అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సైడ్ ఇండికేటర్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి హార్న్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనము రైట్ సైడ్కి వచ్చేసినామంటే రైట్ సైడ్లో వచ్చేసి మనకి పవర్ స్విచ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు ఇక్కడ పవర్ అయితే చూడొచ్చు, ఇది పవర్ స్విచ్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే బటన్స్ అయితే ఇచ్చారనమాట, కస్టమైజేషన్ సంబంధించిన బటన్స్ అయితే ఇక్కడ మనకి రివర్స్ మోడ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు దీని యొక్క పీక్ పవర్ కనుక చూసుకున్నట్లయితే 7.5 కిలోవాట్ మనకి పీక్ పవర్తో ఇదైతే రావడం జరుగుతుంది. సో మంచి పవర్ అయితే మీరు దీంట్లో అయితే ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఒకవేళ సోనిక్ రైడ్లో ఉన్నారు అంటే మాత్రం మీకు సోనిక్ మోడ్లో మీరు మంచి టాప్ స్పీడ్ని ఎంజాయ్ చేయొచ్చు. దీంట్లో ఆ ఫీల్ అనేది మీకు వేరే లెవెల్లో అయితే ఉంటుంది. గైస్, ఇకపోతే మనము ఫ్లోర్ బోర్డ్ గురించి మాట్లాడుకోవాలి. సో ఫ్లోర్ బోర్డ్ వచ్చేసి మీరు వాటర్ can ఏమైనా క్యారీ చేయాలంటే చాలా ఈజీగా అయితే క్యారీ చేయొచ్చు. ఇక్కడ మనకి క్యారీ హుక్ అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి మనము లగేజ్ క్యారీ ఏమైనా క్యారీ చేయాలంటే ఇక్కడ నుంచి క్యారీ అయితే చేయొచ్చు. ఇది మనకి ఛార్జింగ్ పోర్ట్ అనమాట. మనం ఇక్కడ నుంచి ఛార్జింగ్ పోర్ట్ ద్వారా ఛార్జింగ్ అయితే చేయొచ్చు. ఇది ఫైనల్గా వెహికల్ అయితే మొత్తం మీకు కలర్స్ అయితే చూడడానికి ఈ విధంగా అయితే ఉంటాయి. సో ఇది వెహికల్స్ అయితే. అండ్ వీటి యొక్క ప్రైస్ కనుక చూసుకున్నట్లయితే 1.7 lakhs మనకి ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ 105 కిలోమీటర్స్ అయితే మనకి టాప్ స్పీడ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. 248 కిలోమీటర్స్ Range అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇది మనకి ఐడీసీ రేంజ్. రియల్ టైంలోకి వచ్చేటప్పటికి మనకి ఖచ్చితంగా 185 వస్తుందని చెప్తున్నారు. మీరు 160 ప్లస్ అయితే వేసుకోవచ్చు అనమాట. అండ్ దీని యొక్క పవర్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి 8.5 కిలోవాట్ పవర్ అయితే వస్తుంది. అండ్ 7 న్యూటన్ మీటర్ టార్క్ అయితే వస్తుంది అనమాట. టార్క్ కూడా బాగుంది. అండ్ సూపర్ సోనిక్ మోడ్ అయితే నేను ఎక్స్పీరియన్స్ చేస్తాను. ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత సీట్ కంఫర్టబుల్ కానీ, అలాగే మనకి బ్రేకింగ్ కానీ, అలాగే సస్పెన్షన్ కానీ, వీటన్నిటి గురించి అయితే మాట్లాడతారు. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము, వచ్చేయండి. సో టెస్ట్ రైడ్ అయితే చేసేద్దాం. Guys, welcome back to the test ride. So ఇప్పుడు వచ్చే మనము ఎకో మోడ్లో ఉన్నాము. సో ఎకో మోడ్లో ఉండి ఇప్పుడైతే టెస్ట్ రైడ్ చేద్దాము. సో ఈ టెస్ట్ రైడ్లో మనకి ఎలా అనిపించింది, వెహికల్ స్టెబిలిటీ కానీ బ్రేకింగ్ కానీ ఎవ్రీథింగ్ అయితే మాట్లాడతాను. సో ప్రజెంట్ మనకి ఒక ర్యాంప్ లా ఉంది కింద. సో ఈ ర్యాంప్స్ మనకి హైదరాబాద్లో బాగా అలవాటు కదా. సో ఈ ర్యాంప్స్లో చూస్తున్నట్లయితే మనకి ఫ్రంట్ సస్పెన్షన్ అయితే బాగుంది. ఎకో మోడ్లోనే హైట్లో ఎక్కిచ్చేస్తాను, చాలా మంచిగా అనిపిస్తుంది. గైస్, ప్రజెంట్ వచ్చేసి మనము ఆన్ రోడ్ మీద అయితే నడిపిస్తున్నాము. సో ఆన్ రోడ్ మీద ఫీల్ అయితే మాత్రం మీకు చాలా సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఎకో మోడ్లో ఉన్నా కదా. సో ఈ ఎకో మోడ్లో మనకి ఆల్మోస్ట్ టాప్ స్పీడ్ అనేది 48, 49, సో 50, సో 50 అయితే రీచ్ అవుతుంది. సో వితౌట్ ఎనీ డిలే మనకి చాలా ఫాస్ట్గా అయితే రెస్పాన్స్ అవుతుంది అనమాట. వెహికల్ త్రోటల్ అనేది చాలా స్మూత్గా ఉంది. ఈవెన్ చెప్పాలంటే మీకు హార్డ్గా ఉండడం అలాంటి ఇష్యూస్ అయితే ఏం లేవు. సో బ్రేక్స్ చూద్దాం మనం. వావ్ వావ్, సో బ్రేక్స్ అయితే మాత్రం చాలా బాగా పడుతున్నాయి. అండ్ ఈవెన్ చెప్పాలంటే మన పెట్రోల్ స్కూటర్స్ కంటే కూడా చాలా బాగా అయితే పడుతున్నాయి బ్రేక్స్ అనేవి. గైస్, ప్రెసెంట్ వచ్చేసి మనము సోనిక్ మోడ్లో అయితే ఉన్నాం. సో సోనిక్ మోడ్లో పెట్టి మీకు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయితే మీకు డ్రైవ్ చేసి అయితే చూపిస్తాను. సో ఇనీషియల్లీ మనం త్రోటల్ ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్త ఇవ్వాలి, ఎందుకంటే మనకి బాగా చాలా యాక్సలరేషన్ స్పీడ్ అయితే ఉందన్నమాట. చాలా క్విక్గా రెస్పాన్స్ అవుతుంది, డిలే అయితే మీకు అసలు ఏమాత్రం లేదు. మీరు చూస్తున్నారు కదా, వావ్, అసలు హైదరాబాద్, మనము హైదరాబాద్లో అయితే కొన్ని రోడ్స్ ఉన్నాయి మనకి ఎక్స్పీరియన్స్ చేయడానికి. వా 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 వా, ఇది వెహికల్, ఎలక్ట్రిక్ వెహికల్ యొక్క పవర్ అంటే. సో మంచిగా R&D చేశారు, చాలా బాగుంది. సో మీరు సోనిక్ మోడ్ ఎక్స్పీరియన్స్ చేయాలి, మెయిన్ సోనిక్ మోడ్ ఎక్స్పీరియన్స్ చేయాలి. అండ్ ఎకో మోడ్లోనే మీకు ఆల్మోస్ట్ సరిపోతుంది. ఇలాంటి ఏరియాస్లో ఉంటే మీరు ఒకవేళ బెంగళూరు, ఢిల్లీ లాంటి ఏరియాలో ఉంటే మీకు ఎకో మోడ్ సరిపోతుంది. కానీ మీరు ఒకవేళ మంచి రోడ్లో కొట్టాలంటే మాత్రం దీని ఎక్స్పీరియన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీకు ఏతర్ ఎవరైతే డ్రైవ్ చేశారో వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ అయితే తెలుస్తుంది. సో అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ అయితే మీరు దీంట్లో అయితే రైడ్ చేసి ఫీల్ అవ్వచ్చు. మీకు త్రోటల్ రెస్పాన్స్ అయితే మాత్రం వితౌట్ డిలే మీకు చాలా బాగా రెస్పాండ్ అవుతుంది. నేను ఇప్పుడు చూస్తున్నారు కదా, మీరు సోనిక్ మోడ్లో ఉన్నప్పుడు నేను ఒకసారి యాక్సలరేషన్ ఇస్తాను, వెహికల్ అనేది ముందుకు ఎలా వెళ్తుందో మీరు ఇప్పుడు చూడొచ్చు. మా కాళ్ళు అసలు బ్యాక్ సైడ్ ఉన్న పిల్లియన్ ఎవరైతే ఉన్నారో సో పిల్లియన్ కాళ్ళు బ్యాక్ వచ్చేస్తున్నాయి అనమాట. సో అంత పవర్ అయితే జనరేట్ చేస్తుంది ఇనీషియల్గా.
వా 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 వా, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మనకి స్పీడ్ అయితే అందుకుంటుంది. బట్ మనం ఇక్కడ ట్రాఫిక్ ఏరియాలో ఉంటున్నాం కాబట్టి మనం ఎక్కువ స్పీడ్ అయితే డ్రైవ్ చేయలేం. హాయ్ గైస్, సో ఫైనల్గా చూశారు కదా. సో ఇంతవరకు టెస్ట్ రైడ్ అయితే చేశాను, అలాగే మీకు రైడ్ రివ్యూ అయితే ఇచ్చాను, ఎవ్రీథింగ్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఏదైనా మిస్ అయింది, మీకు ఏమైనా డౌట్ ఉంది అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడి నుంచి మ్యాక్సిమం నేను మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో నేను ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు మాత్రం నాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే కలిగింది. ఈవెన్ మీరు చెప్పాలంటే సోనిక్ మోడ్ అయితే ఎక్స్పీరియన్స్ చేయాలి. సోనిక్ మోడ్ అయితే మాత్రం మీకు చాలా బాగా అయితే ఉంది. మీకు ఒక మంచి ప్లేస్ దొరికిందంటే మాత్రం మీరు వెహికల్ తీసుకున్నా తీసుకోకపోయినా ఒకసారి మీరు ఎక్స్పీరియన్స్ అయితే చేయండి. సోనిక్ మోడ్ మాత్రం చాలా బాగా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఓవరాల్గా వీళ్ళు చెప్తున్నటువంటి 248 కిలోమీటర్స్ Range ఏదైతే ఉందో ఇది ఐడిసి రేంజ్. మీకు రియల్ టైంలోకి వచ్చేటప్పటికి మీకు 185 వస్తుందని కంపెనీ చెప్తుంది. మీరు ఒక 160 ప్లస్ అయితే వేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి 1,70,000 అయితే మనకి ఎక్స్ షోరూమ్ ప్రైస్తో ఇది వెహికల్ అయితే రావడం జరుగుతుంది. సో లాట్ ఆఫ్ ఫీచర్స్ అయితే ఇచ్చారు. సో మీకు ఏమేమి ఫీచర్స్ కావాలో అన్నీ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే మెయిన్ మనం నావిగేషన్, బ్లూటూత్కి సంబంధించిన ఫీచర్స్, అలాగే TPMS కానివ్వండి, హై ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో అది దాని గురించి చెప్పుకోవచ్చు. అలాగే మనకి ఏదైతే డ్యూయల్ డిస్క్ ఉందో సో డ్యూయల్ డిస్క్ గురించి కూడా మనం మేజర్గా చెప్పుకోవచ్చు. సో బ్రేకింగ్ ఎఫిషియన్సీ కానివ్వండి, సస్పెన్షన్ కానివ్వండి, సీట్ గురించి కానివ్వండి, అలాగే నాకు త్రోటల్ రెస్పాన్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ అయితే నేను మీతో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇది గైస్ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు మన ఛానల్ ఏమన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. See next video. Bye.